వెళ్ళాం రెండు మూడు సార్లు తిన్నాం కదా లడ్డు, మనకేమైనా తేడా కనిపించిందా?
హ్మ్. అవును. లేదు. హ్మ్.
కనబడితే ఫస్ట్ రైజ్ చేసేది మనమే కదా.
అవును.
తిరుమలలో అన్నదానం దగ్గర తేడా చేసినప్పుడు ఫస్ట్ మాట్లాడేది మనమే.
అవును.
ఏది ఆ భోజనంకే హోటల్ తీసేసి అదేదో వేరే మిల్లెట్స్ భోజనాలు అయ్యో పెడతానన్నప్పుడు అట్టట్ట పెడతారు మీరు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఆ! అవునవును. అవును. అవును.
అట్లాగే అక్కడ టీటీడీ డబ్బుల్ని తీసుకెళ్ళి రోడ్లు వేస్తానన్నప్పుడు తప్పు పట్టింది నేనే మొట్టమొదట.
హ్మ్.
ఏది తిరుమలలో రోడ్డుకి డబ్బులు అన్నప్పుడు ఎట్టా మళ్ళీ ఇస్తారని అడిగింది నేనే.
హ్మ్.
అన్నప్పుడు ఆ రోజున ప్రశ్నించారు కూడా వాళ్ళ తరపున వాళ్ళు, మీరు ఎట్లా చేస్తారని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును.
తిరుపతికి విపరీతమైన ఒత్తిడి ఉంటుందంటే పెట్టుకో, ఆ వచ్చిన వాడి దగ్గర నువ్వు పన్ను వసూలు చేసుకుంటావు కదా, నీ హోటల్ నడుస్తాయి ఇవన్నీ.
హ్మ్.
కాబట్టి నీ టీటీ తిరుపతి కార్పొరేషన్ నుంచి వసూలు చేయాల్సిందే తప్పించి టీటీడీ డబ్బులు ఎందుకు వాడతారని అడిగాను నేను ఆ రోజున.
హ్మ్. హ్మ్.
తప్పు పట్టింది నేనే ఆ రోజున కూడా.
అవును. అవును.
టీటీడీ డబ్బులు తీసుకొచ్చి తిరుపతికి ఎట్లా వాడేసుకుంటారు, రోడ్లు వేసుకోవడానికి, కాలువలు కట్టుకోవడానికి, మంచినీళ్ళకి అని చెప్పి కార్పొరేషన్కి ఇస్తానంటే అవి తప్పు అంటా నేను ఖచ్చితంగా.
అవును.
వాళ్ళు రైట్ అన్నారు. అది అలాంటి మనం రైట్ రైట్ అనాలి, రాంగ్ రాంగ్ అనాలి. తిరుపతి లడ్డు విషయంలో అదొక తప్పు చేశారు. ఇప్పుడు కొత్తగా ఇదొకటి చాలా ఉన్నాయి కొండపైన.
హ్మ్.
ఏ పని చేసినా ఉంటుంది, ఏ పని చేసినా క్రైమ్ అన్నట్టు ఇప్పుడు చేసేదానికి కూడా క్రైమే అవుతాయి కదా.
అవును.
ఎవడు సాక్ష్యం?
హ్మ్. అవును.
దేనికైనా ఒక టెండర్ ప్రొసీజర్ ఉంటుంది. టెండర్లో తక్కువ కోట్ చేసేవాడికి ఇవ్వాలి. అలా కాకుండా నామినేటెడ్ కింద ఇస్తే తప్పు ఖచ్చితంగా, నామినేషన్ కింద ఇస్తే ఖచ్చితంగా తప్పు.
అవును.
అది ఉంటే ఈ పాటికి వదిలిపెట్టేవాళ్ళ ఇల్లు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
ఇంకొకటి అన్నిటికంటే